ఈరోజు మదనపల్లి నియోజకవర్గంలోనే అత్యంత ప్రశాంతమైనటువంటి మండలము రామసముద్ర మండలం అందులో విజయగౌడ్ గారు తన భార్యని ఇక్కడ సర్పంచ్గా గెలిపించుకుని అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొంటూ ముందుకు పోతున్నారు తెలుగుదేశం పార్టీ పరంగా గతంలో పార్టీ అధికారంలో లేనప్పటి నుండి పార్టీని గెలుపు దిశగా గెలిపించడానికి ఆయన నిరువురామ కృషి చేశాడు ప్రతి పల్లి తిరిగాడు పార్టీ ఇచ్చినటువంటి ప్రతి ప్రోగ్రాంలో పాల్గొన్నాడు నేను అప్పుడు ఇక్కడ అబ్జర్వర్గా ఉండి విజయకుమార్ గౌడ్ గారితో కలిసి ఈ రామసముద్ర మండలంలో ప్రతి చోట పర్యటించాను ప్రశాంతమైన పల్లెలు అటువంటి పల్లెల్లో ఈరోజు ఓర్వలేనటువంటి వ్యక్తులు చిచ్చు పెట్టడానికి అతని కారును నిప్పు పెట్టడం జరిగింది దీనిని తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు అసెంబ్లీలో ఉన్నారు కాబట్టి వెంటనే వెళ్ళి పరామర్శించి అతనికి ధైర్యం చెప్పి తగిన విధంగా దోషులను శిక్షించడానికి తీసుకోవాల్సిన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరడం జరిగింది దానివలన మేము బుటాబుటని వచ్చి విజయ్ కుమార్ గౌడ్ గారికి మా సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం దీనిని పిరికి పందల చర్యగా మేము అభివర్ణిస్తూ తీవ్రంగా ఖండిస్తున్నాం ఈ చేసినటువంటి వ్యక్తులు ఎంతటి వారైనా ఏ స్థాయిలో ఉన్నా లేదు వారికి వెనక ఏ శక్తులైనా ఉన్నా పోలీస్ యంత్రాంగం తీవ్రంగా దృష్టి సారించి వీరిని కఠినంగా శిక్షించాలని చెప్పి కోరుతున్నాం ఎందుకంటే అధికారంలో ఉన్నది తెలుగుదేశం పార్టీ ఇక్కడ అధికార పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి విజయ్ కుమార్ గౌడ్ గారు మరి అటువంటి వ్యక్తికే ఇటువంటి సంఘటనలు జరిగితే సామాన్యులకు రక్షణ ఎక్కడుంటుందని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం కాబట్టి పోలీస్ యంత్రాంగం ముఖ్యంగా డిఎస్పీ గారు సీఐ గారు ఈ విషయంగా కఠినంగా చర్యలు తీసుకుని ప్రతి ఒక్కరిని క్షుణ్ణంగా విచారించి శిక్షించాల్సిందిగా మేము కోరుతున్నాం